పోలింగ్ ముగిసిన నాటి నుంచి ఆంధ్రప్రదేశ్ వైపే అన్ని వ్యక్తుల లేదంటే సంస్థల ఆయా రాజకీయ విశ్లేషకుల చూపు. ఎందుకంటే why not one seventy five అంటూ వైఎస్ఆర్సీపీ సుడిగాలి ప్రచారం నిర్వహించింది. వైఎస్ఆర్సీపీని ఢీకొట్టేందుకు కూటమి జతకట్టి కూటమిగా ఏర్పడి సత్తా నిలుపుకునేందుకు మొత్తం అంతా ప్రయత్నించినటువంటి నేపథ్యంలో ఎగ్జిట్‌పోల్స్ ఆంధ్రప్రదేశ్లో ఎవరి వైపు మొగ్గాయి అనేటువంటి దాన్ని మనం కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ కూడా ఆయా సంస్థలు ఇచ్చినటువంటి ఎగ్జిట్ పోల్స్ను మనము ఆయా లెక్కల ప్రకారమే కనుక చూసుకున్నట్లయితే let's start with Partha Das exit poll survey in Andhra Pradesh assembly. నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి నూట పది నుంచి నూట ఇరవై స్థానాల్లో కైవసం చేసుకుంటుందని, వైసీపీ కేవలం యాభై ఐదు నుంచి అరవై ఐదు స్థానాలకు మాత్రమే పరిమితమవుతుందని పార్థదాస్ ఎగ్జిట్ పోల్ సర్వే కుండబద్దలు కొట్టింది. ఇక పార్థదాస్ తరువాత స్మార్ట్ పోల్ ఎగ్జిట్ పోల్ సర్వేని కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఎన్డీఏ తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది స్థానాల్లో గెలుచుకుంటుందని, వైసీపీ ఎనభై రెండు నుంచి ఎనభై ఎనిమిది స్థానాల్లో ఉంటుందని చెప్పి smart poll exit poll survey చెప్తోంది. అయితే జన్మత్ ఎగ్జిట్ పోల్ సర్వేని కనుక ఒకసారి చూసుకున్నట్లయితే ఎన్డీఏ కేవలం అరవై ఏడు నుంచి డెబ్బై ఐదు స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుంది. వైసీపీ తొంభై ఐదు నుంచి నూట మూడు స్థానాల్లో సత్తా చాటుతుందని చెప్పి తెలుస్తోంది. చాణక్య ఎగ్జిట్ పోల్ సర్వేని కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఎన్డీఏ నూట పద్నాలుగు నుంచి నూట అరవై స్థానాల్లో సత్తా చాటుతుందని, వైసీపీ ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు స్థానాలకు మాత్రమే పరిమితం అవుతోందని చెప్పి చాణక్య ఎగ్జిట్ పోల్ సర్వే చెప్తోంది. ర్యాప్ ఎగ్జిట్ పోల్ సర్వేని కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఎన్డీఏ కేవలం నాలుగు నుంచి పదిహేడు స్థానాల్లో మాత్రమే సత్తా చాటుతుంది. వైసీపీ నూట యాభై ఎనిమిది స్థానాల్లో పాగా వేస్తుందని చెప్పి ర్యాప్ ఎగ్జిట్ పోల్ సర్వే చెప్తోంది. ఇక ఆరామస్తాన్ ఎగ్జిట్ పోల్ సర్వేని కనుక మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఎన్డీఏ కేవలం డెబ్బై ఒకటి నుంచి ఎనభై ఒక్క స్థానాల్లో మాత్రమే సత్తా చాటుతుంది. వైసీపీ తొంభై నాలుగు నుంచి నూట నాలుగు స్థానాల్లో వైసీపీ సత్తా చాటుతుందని చెప్పి ఆరామస్తాన్ ఎగ్జిట్ పోల్ సర్వే చెప్తోంది. ఏపీ అసెంబ్లీకి సంబంధించి A B P C voter exit poll survey అరవై ఏడు నుంచి డెబ్బై ఎనిమిది స్థానాల్లో అరవై ఏడు నుంచి డెబ్బై ఎనిమిది స్థానాల్లో ఏబీపీ సి ఓటర్ సర్వే చెప్తుంది ఏంటంటే ఎన్డీఏ అరవై ఏడు నుంచి డెబ్బై ఎనిమిది స్థానాలు, వైసీపీ తొంభై ఏడు నుంచి నూట ఎనిమిది స్థానాల్లో ఉంటుందని చెప్తోంది. ఇక ఏ విధంగా ఇది ముందుకు వెళుతుంది ఏంటి అనేటువంటిది కాస్త ఇబ్బందికరంగానే ఉంది. Because ఆంధ్రప్రదేశ్కు సంబంధించి మొత్తం అంతా కూడా వివిధ రకాల గందరగోళం పరుస్తున్నటువంటి సర్వేలు మనకు తెలుస్తున్నాయి. Because ఎందుకంటే కొన్ని సర్వేలు పూర్తిగా కూటమి వైపు మొగ్గితే కొన్ని సర్వేలు పూర్తిగా వైసీపీ వైపు మొగ్గాయి.
బయాస్డ్గా ఇచ్చినట్లుగా ఏది మనకు గందరగోళమైన పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో వివిధ రకాల సంస్థలు ఈ విధంగా ఇచ్చాయి. ఇక ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ స్థానాలు చూసుకుందాం. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి లోక్సభ స్థానాలకు సంబంధించి ఎలా ఉంది అనేటువంటిది కనుక మనం చూసుకున్నట్లయితే ఏపీ లోక్సభ నియోజకవర్గాలకు సంబంధించి A B P C voter exit poll survey ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు ఎంపీ స్థానాల్లో ఎన్డీఏ గెలుస్తుందని, వైసీపీ కేవలం నాలుగు స్థానాలకు మాత్రమే పరిమితం అవుతుందని చెప్పి ఏబీపీ సి ఓటర్ సర్వే చెప్పింది. ఇక ఇండియా న్యూస్ ఎగ్జిట్ పోల్ సర్వేకి సంబంధించి ఎన్డీఏ సున్నా నుంచి పద్దెనిమిది స్థానాల్లో ఎన్డీఏ గెలిచేందుకు ఛాన్స్ ఉంది, వైసీపీ ఏడు స్థానాల్లో మాత్రమే గెలిచేందుకు ఛాన్స్ ఉందని చెప్పి ఈ సర్వేలంతా కూడా చెప్తున్నాయి. సో ఇందాక చెప్పుకున్నట్లుగానే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి సర్వేలు మొత్తం అంతా కూడా ఏది నిజమో ఏది అబద్ధమో తేల్చుకోవాల్సినటువంటి ఒక సందిగ్ధావస్థను మన మీదకి నెట్టాయి. సో ఏది ఏమైనప్పటికీ ఎగ్జిట్ పోల్స్ నిజమైనటువంటి ఘటనలు చూసాం, ఎగ్జిట్ పోల్స్ యొక్క అంచనాలు పూర్తిగా తల్లకిందులైనటువంటి ఘటనలు కూడా చూసాం. సో ఎగ్జిట్ పోల్స్ ఎలా ఉన్నా, సర్వేలు ఎలా ఉన్నా నేతల భవితవ్యము ప్రజా తీర్పు ఈవీఎంలలో నిక్షిప్తమై ఉంది, చాలా భద్రంగా ఉంది. జూన్ ఫోర్త్ నాడు అంటే the big judgement నాడు విజేతలు ఎవరు, పరాజితులు ఎవరు అనేటువంటిది ఖచ్చితంగా తేలిపోనుంది. అప్పటి వరకు ఖచ్చితంగా మనమంతా వెయిట్ చేసి తీరాల్సిందే. Thank you, thanks for watching a special analysis on exit polls. Stay tuned to Dial News.